2019 నుంచి 2024 మధ్య వైసీపీ పాలనలో తిరుమలలో లడ్డూ తయారీలో కల్తీ జరగడం ముమ్మాటికి అపచారమేనని జనసేన పార్టీ సోమవారం మంగళగిరిలో ఏర్పాటు చేసిన సర్వసభ్య సమావేశంలో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో తీర్మానించింది. ఇక వివరాల్లోకి వెళితే, వైకాపా పాలనలో తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో ఉపయోగించిన నెయ్యి అసలు నెయ్యే కాదని సిట్ తేల్చింది. రసాయనాలు, పామాయిల్ ఉపయోగించి తయారు చేసిన నూనెతో లడ్డూలు తయారు చేసి శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీశారు. కోట్ల మంది భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకుని జంతువుల కొవ్వు కలిసిందా లేదా అనే విషయాన్ని సిట్ బహిర్గతం చేయలేదు. లడ్డూ విషయంలో వైకాపా నేతలు చేస్తున్న గోబెల్స్ ప్రచారం ఆగాలంటే వాస్తవాలు ప్రజలకు తెలియాలి అని ఉప ముఖ్యమంత్రి, జనసేన అధ్యక్షుడు Pawan Kalyan పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో సోమవారం జనసేన సర్వసభ్య సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సమావేశంలో పార్టీ కార్యవర్గ సభ్యులు, పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, వీర మహిళ ప్రాంతీయ సమన్వయకర్తలు, అధికార ప్రతినిధులు, వివిధ విభాగాల చైర్మన్లు పాల్గొన్నారు. పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ ప్రారంభోపన్యాసం చేశారు. ఈ సమావేశంలో Pawan Kalyan ఏం మాట్లాడారంటే, కాసులకు కక్కుర్తిపడి వైకాపా నాయకులు తిరుమలలో అపచారం చేశారు. నిబంధనలని అడ్డుగోలుగా మార్చేసి టన్నుల కొద్దీ కల్తీ నెయ్యి కొని తెచ్చి ప్రసాదాల్లో కలిపేశారు. 400 రూపాయలకి కిలో నాణ్యమైన నువ్వుల నూనె కూడా దొరకదు. అలాంటిది నెయ్యి ఎక్కడ దొరుకుతుంది? అధికారంలో ఉన్నప్పుడు చేయాల్సిందంతా చేసి ఇప్పుడు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. అబద్ధాలు, బుకాయింపులతో తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. వైకాపా అపరాధాలని మనం ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాలి అని అన్నారు. వైకాపా నాయకులతో వ్యక్తిగత ద్వేషం, వైరం లేదు. వాళ్ల భాష సరిగా లేని కారణంగానే ఈ రోజు దాడులు జరుగుతున్నాయి. దాడులను, హింసను ఏ రాజకీయ పార్టీ సహించదు. సీఎం చంద్రబాబు కూడా చట్టాన్ని ఎవరి చేతుల్లోకి తీసుకోకూడదని చెబుతున్నారు. వైకాపా నాయకులు ప్రజల్లో భయం సృష్టిస్తున్నారు. మళ్లీ తాము అధికారంలోకి వస్తాయంటూ భయపెడుతున్నారు. గతంలో వాళ్ల ప్రవర్తన వల్ల 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోయారు. రాష్ట్రంలో స్థిరమైన ప్రభుత్వం ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. మరో 15 ఏళ్లు కూటమి అధికారానికి డోకా లేదు. ప్రజలు ఎంతో ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు అని ఉప ముఖ్యమంత్రి అన్నారు. నియోజకవర్గాల్లో జనసేన పార్టీ పదవులకు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించి బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించాం. పైలట్ ప్రాజెక్టుగా పిఠాపురం నియోజకవర్గంలో ఇలా చేశాం. అన్ని నియోజకవర్గాల్లో ఇదే ప్రక్రియ అమలు చేస్తాం. రాష్ట్రంలో జిల్లాలను జోన్లుగా విభజించుకుని సభ్యత్వం నమోదు కార్యక్రమం చేపట్టాలి. మార్చి 14న పార్టీ ఆవిర్భావ దినోత్సవం, జెన్జీ డే ఏర్పాట్లపై ప్రత్యేక ప్రణాళికలు రూపొందించాలి. సామాజిక మాధ్యమాలు గెలుపు ఓటములు నిర్ణయించే ఆయుధం కాదు. అది గెలుపునకు ఒక కారణం మాత్రమే అవుతుంది. సామాజిక మాధ్యమాలే గెలుపును ప్రభావితం చేస్తే అమెరికా అధ్యక్షునిగా ట్రంప్ గెలిచేవారే కాదు. ఆయనపై వచ్చిన ట్రోలింగ్లు ఎవరిపైనా రాలేదు. మన పార్టీపై వచ్చిన వ్యతిరేక వార్తలను మనమే వైరల్ చేస్తున్నాం. దానివల్ల మరింత బలం చేకూరుతోంది. ఆ పద్ధతి మనం మార్చుకోవాలి అని జనసేన అధ్యక్షులు చెప్పారు. పార్టీ సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు తీసుకుంటున్న చర్యల్లో భాగంగా 32 మందితో క్రమశిక్షణ కమిటీని నియమిస్తున్నాం. ప్రారంభంలో ఈ కమిటీకి నేనే అధ్యక్షుడిగా ఉంటాను. కమిటీలో ఉండే ప్రతి ఒక్కరూ జవాబుదారీతనంతో ఉండేలా చర్యలు తీసుకుంటాం. కమిటీలో మూడో వంతు మారుస్తూ ఉంటాం. పార్టీ కమిటీల్లో మహిళలకు ప్రాధాన్యం పెరగాలి. అందుకు అనుగుణంగా చర్యలు తీసుకుంటామని Pawan Kalyan అన్నారు. ఇక Tirumala Laddu అంశంపై టీడీపీ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను వ్యతిరేకిస్తూ వైసీపీ నేత అంబటి రాంబాబు చేసిన చర్యలు, అనంతరం చంద్రబాబు నాయుడుపై చేసిన అనుచిత వ్యాఖ్యలు రాజకీయంగా దుమారం రేపాయి. ఈ పరిణామాల క్రమంలోనే అంబటి రాంబాబు అరెస్టు కావడం రాష్ట్ర రాజకీయాల్లో మరో కీలక మలుపుగా మారింది. ఈ ఘటనలతో Tirumala Laddu వివాదం మరింత వేడెక్కగా రానున్న రోజుల్లో రాజకీయాలు ఏ మలుపు తిరుగుతాయన్నది ఆసక్తికరంగా మారింది.